హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు మన స్టోరీ ఆ గగనమే ఈ ధరణి పార్ట్ 10. ధరణి ప్రేమ కూడా బెట్లో భాగమా అని చెప్పి వెళ్ళిపోతుంటే గగన్ డైలమాలో అక్కడే నిలబడిపోయాడు. అమ్మాయిని పడగొట్టడం నాకు ఈజీ, ఆ మాట తన నోటితో తానే అన్నాడు. కానీ అది ధరణి చెవికి ఎలా చేరింది? వెంటనే కొద్ది దూరంలో నిలబడి ఉన్న ఆనంద్ వైపు తిరిగి చూశాడు. ఆనంద్ పెదవులపై అర్థం కాని చిరునవ్వు. గగన్కి అన్నీ అర్థమయ్యాయి. ఆ సాయంత్రం కాలేజీ పార్కింగ్లో ఆనంద్ కాలర్ని గట్టిగా పట్టుకున్నాడు గగన్. నువ్వే చెప్పావు కదా ఆమెకి. ఆనంద్ గగన్ చేతిని కాలర్ నుంచి విడదీస్తూ నవ్వి, నేనేం చెప్పాను? నువ్వే అన్నావు ఆ మాట, నేను వినిపించాను అంతే అన్నాడు ఆనంద్. ఎందుకు చేశావిది? ఆనంద్ కళ్ళలోకి సూటిగా చూస్తూ అడిగాడు గగన్. గగన్ కళ్ళలో తన ఫ్రెండే తనని మోసం చేశాడు అన్న బాధ కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఆనంద్ ముఖం ఒక్కసారిగా మారిపోయింది. ఎందుకంటే నాకు ఎప్పటి నుంచో ధరణి అంటే ఇష్టం, కానీ ఆమె ఎప్పుడూ నిన్నే చూసేది. ధరణి నిన్ను ప్రేమించడాన్ని నేను తట్టుకోలేకపోయాను. నీ పేరు, నీ ఫేమ్, నీ అటెన్షన్ నాకు ఒక్కసారైనా దక్కాలి అనిపించలేదని అనుకుంటున్నావా? ప్రతి క్షణం నీ స్థానంలో నేను ఉండాలి అనుకున్నాను. గగన్ అంటే ఈ కాలేజ్లో ఒక బ్రాండ్. ఎందుకు? మీ నాన్న ఒక బిజినెస్ మ్యాన్. గగన్ అంటే ఈ కాలేజ్లో ఒక బ్రాండ్. ఎందుకు? అందరితో మంచిగా ఉంటాడు, అందరికీ హెల్ప్ చేస్తాడు, లెక్చరర్స్కి ఇష్టమైన పర్సన్. ఇవన్నీ నాలో కూడా ఉన్నాయి కదా. నేను ఒక బిజినెస్ మ్యాన్ కొడుకుని, నేను అందరితో మంచిగా ఉంటాను, నేను నీలాగే డ్యాన్స్ చేస్తాను కదా. మరి నాకు లేని గుర్తింపు నీకెందుకు? ఎలా వచ్చింది? ఈ ప్రశ్న ఎప్పుడూ నన్ను వెంటాడుతూనే ఉండేది. కానీ నువ్వు నా ఫ్రెండ్వి కదా, దాన్ని కూడా లైట్ తీసుకున్నాను. ఏమో నాకంటే వాడు 1% బెటరేమో, అందుకే వాడికి ఇంత గుర్తింపు అనుకున్నాను.
కానీ ధరణిని నువ్వు ఆడిటోరియంలో చూసావు. నేనెప్పుడు చూశానో తెలుసా? తను కాలేజ్లో జాయిన్ అయిన రోజు అమాయకమైన కళ్ళతో సీనియర్స్ ర్యాగింగ్ చేస్తుంటే బిక్కుబిక్కుమంటూ ఎవరైనా హెల్ప్ చేయకపోతారా అని చూస్తున్నప్పుడు నేను హెల్ప్ చేశాను తనకి. ఈవెన్ తను నన్ను నోటీస్ చేసి ఉండకపోవచ్చు, కానీ నేను అప్పటి నుంచి తన వెనకే తిరిగాను. తనకి తెలీదు నేను తనని ప్రేమిస్తున్నానని, తన వెనుక తిరుగుతున్నానని. నువ్వు తనని ఆడిటోరియంలో చూశాక నేను నిన్ను అడిగాను, అటువంటిది ఏమీ లేదన్నావు. తను నీతో మాట్లాడింది, డ్యాన్స్ బాగా చేశావు కాబట్టి ప్రైజ్ చేసింది అని అనుకున్నాను. మీరిద్దరూ ఫ్రెండ్స్గా ఉన్నా కూడా నేనేం అనుకోలేదు. ధరణి నాది, ఎప్పటికైనా నా సొంతం చేసుకుంటాను అని అనుకున్నాను. కానీ మీ ఫ్రెండ్షిప్ రోజులు గడిచే కొద్దీ ప్రేమగా మారిపోయింది. తనని ప్రేమించిన నేను తనకు తెలియదు, కానీ తను ప్రేమించిన గగన్ ఫ్రెండ్గా నేను తెలుసు. అది ఆ విషయం నన్ను చాలా బాధించింది. తట్టుకోలేకపోయాను. ధరణిని నిన్ను ఒకే ఫ్రేమ్లో చూస్తూ తట్టుకోలేకపోయాను. అందుకే ఇలా చేశాను. నాకు తెలిసి నేనేమి నీ గురించి ధరణి దగ్గర తప్పుగా మాట్లాడలేదు, ధరణికి నీ గురించి తప్పుగా చెప్పలేదు. జస్ట్ నీలో ఒక చిన్న అనుమానం రేకెత్తించాను అంతే. మేబీ నీ గుర్తింపు, నీ ఫాలోయింగ్ చూసి ధరణి నీ వెనుక పడుతుంది అని. నీకు నీ ప్రేమ మీద నమ్మకం లేదు, అందుకే టెస్ట్ చెయ్యాలని అనుకున్నావు. ఆ అనుమానమే నిన్ను ధరణిని ఈరోజు విడదీసింది. నాకు నా ప్రేమ మీద నమ్మకం ఉంది, ఎప్పటికైనా ధరణి నేను సొంతం చేసుకోగలను అని. ఇప్పుడు మీరిద్దరూ విడిపోయారు కదా, ఇది నా టర్న్. ఇక నుంచి ధరణిని నాతో చూసి నువ్వు కుళ్ళుకోవాలి. ఇంతకుముందు నేను ఎలా అయితే బాధపడ్డానో మిమ్మల్ని ఇద్దరినీ చూసి ఇప్పుడు నువ్వు అలా బాధపడతావు. నేను చేస్తా. నువ్వు బాధపడకపోయినా నువ్వు బాధపడేలా నేను చేస్తా.
గుర్తుపెట్టుకో, ఆనంద్ ఒకప్పటి గగన్ ఫ్రెండ్ కాదు, పూర్తిగా మారిపోయిన ఆనంద్ సుస్వితి నా పేరు. నీ బ్రెయిన్లో రెడ్ పెన్తో రాసి బ్లూ మార్కర్తో అండర్లైన్ చేసి పెట్టుకో. ఈ పేరుని నువ్వు మర్చిపోకుండా చేస్తాను. ఇక నుంచి నీ మీద పడే ప్రతి దెబ్బ నాదై ఉంటుంది. ఫ్రెండ్షిప్తో మొదలైన మన మధ్య రిలేషన్ పగతో ఎండ్ అవుతుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆనంద్. ఆనంద్లో వచ్చిన ఈ మార్పుని గగన్ తీసుకోలేకపోయాడు. ఒక్కసారి ఆనంద్ తనంటే నాకు ఇష్టంరా, నువ్వు సైడ్ అయిపో అని చెప్పుంటే గగన్ ఇంత దూరం రానిచ్చేవాడు కాదు ఈ విషయాన్ని. కానీ చెప్పకపోవడం ఆనంద్ తప్పో, తెలుసుకోలేకపోవడం గగన్ తప్పో ఆ దేవుడికే తెలియాలి. ఆ రోజు నుంచి గగన్ పూర్తిగా మారిపోయాడు. అటు ధరణి దూరమయ్యి, ఇటు తన అనుకున్న ఫ్రెండ్ ఆనంద్ దూరమై గగన్ మానసికంగా కృంగిపోయాడు. ప్రతి చోట ధరణికి తను నిజం చెప్పాలని చూసేవాడు. కానీ ధరణి ఆ ఛాన్స్ ఇచ్చేది కాదు. క్లాస్లో శ్రద్ధ తగ్గింది. డ్యాన్స్ ప్రాక్టీస్ మానేశాడు. ఫ్రెండ్స్తో జోక్స్ తగ్గిపోయాయి. భువన్ గగన్ ప్రవర్తనని గమనించాడు. అన్నయ్య, ఇలా నిన్ను నువ్వే శిక్షించుకోవడం వలన ఏం లాభం అని అడిగాడు ఓ రోజు. నేను తనని నమ్మలేదు భువన్. తన కళ్ళలోకి చూసి అబద్ధం చెప్పాను. ఇదే నేను చేసిన పెద్ద పొరపాటు ఆందోళనగా అన్నాడు గగన్. అయితే నిజం చెప్పు అన్నయ్య, తను వినడానికే సిద్ధంగా లేదు భువన్ అంటూ భువన్ కాలర్ పట్టుకుని అతని భుజంపై తల వాల్చి ఏడ్చేశాడు గగన్. భువన్కి ఊహ తెలిసినప్పటి నుంచి గగన్ ఏడవడం ఒక్కసారి కూడా చూడలేదు. వాళ్ళ నాన్న గగన్ని పిచ్చి పిచ్చి మాటలని బాధపెట్టినా గగన్ కంట్లోంచి ఒక్క చుక్క కన్నీటి చుక్క కూడా రాలేదు. వాళ్ళ అమ్మ గగన్ని భువన్ని వేరుగా చూసినా గగన్ ఏడవలేదు. నువ్వు నా కొడుకువి కాదు, నా ఇంట్లోంచి వెళ్ళిపో అని సూర్యాంష్ పదే పదే అంటున్నా. నా కాళ్ళ మీద నేను నిలబడే రోజు నేను ఈ ఇంట్లో ఉండను, నానమ్మ ఉండమన్నా అని మౌనంగా సమాధానం చెప్పేవాడు. అటువంటి గగన్ ధరణి కోసం ఏడుస్తుంటే తన అన్నయ్య ఏడవడం చూసి తను కూడా ఏడ్చేశాడు భువన్. వాళ్ళ రూమ్ బయట సోఫాలో కూర్చుని ఫైల్స్ తిరగేస్తూ ఉన్న జయలలిత గారు వాళ్ళిద్దరి ఏడుపు విని ఏమైంది అంటూ లోపలికి వచ్చింది. జయలలితని చూసిన గగన్ ఆమెని పట్టుకుని ఏడుస్తూ జరిగిందంతా చెప్పాడు. ప్రేమని టెస్ట్ చేయడం ఏంట్రా అని రేపు నేను తనతో మాట్లాడనా అంది. వద్దు నానమ్మ, నేనే దీన్ని సాల్వ్ చేస్తాను అన్నాడు గగన్. తరువాత రోజు లైబ్రరీలో ధరణి ఒంటరిగా కూర్చుని చదువుకుంటోంది. గగన్ ధైర్యం చేసి దగ్గరికి వెళ్ళాడు. 2 నిమిషాలు మాట్లాడాలి అన్నాడు. ఆమె పుస్తకం మూసి అతన్ని చూసి, సీనియర్ మీరు నాతో ఏం మాట్లాడాలి అంది ఎగ్జైట్ అవుతూ. నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాను ధరణి, అలా చెప్పడం నా తప్పే, ప్లీజ్ ఈ ఒక్కసారికి నన్ను క్షమించు. ఆ ఆనంద్ ఇలా చేస్తాడు అని అనుకోలేదు అని గగన్ ప్లీజింగ్ టోన్లో అన్నాడు. అక్కడ కూర్చున్న అమ్మాయి మనసులో, నా పేరు ధరణి కాదు కదా, నా పేరు తెలియక ధరణి అని ప్రపోజ్ చేస్తున్నాడా? అన్నయ్య ఏం చేశాడు? అన్నయ్య సీనియర్ ఫ్రెండ్స్ కదా అనుకుంది. లైబ్రరీ బయట నుంచి భువన్ అన్నయ్య అన్నయ్య అని పిలుస్తున్నాడు. రేయ్ ఆగరా, నేను ధరణితో మాట్లాడాలి అంటున్నాడు గగన్. అన్నయ్య తను ధరణి కాదు అని అరిచాడు భువన్. తను ధరణి కాకపోవడం ఏంటి అని అప్పటి వరకు ధరణిని చూడలేక తల దించుకుని ఉన్న గగన్ తల పైకి ఎత్తి చూసి, వర్ష అన్నాడు షాకింగ్ వాయిస్లో. వర్ష పక్కనే కూర్చుని ఉన్న ఆనంద్ కళ్ళ నిండా కోపం నింపుకుని గగన్ని చూస్తున్నాడు. లైబ్రరీలో గట్టిగా అరిచినందుకు లైబ్రరీ సార్ భువన్ చెవి మెలితిప్పుతూ, ఇది లైబ్రరీరా, ఇక్కడ చదువుకోవాలి, అరవకూడదు, రాస్కెల్, నీ మీద ప్రిన్సిపల్ సార్కి కంప్లైంట్ చేస్తాను అంటూ భువన్ని తీసుకుని ప్రిన్సిపల్ సార్ రూమ్కి వెళ్ళాడు లైబ్రరేరియన్ రామ్మూర్తి. భువన్ని సార్ ప్రిన్సిపల్ రూమ్కి తీసుకెళ్లడం చూసిన గగన్ వెంటనే వాళ్ళ వాళ్ళ వెనుక వెళ్ళాడు. ఆనంద్ వైపు ఒకసారి చూసి, ఈ కొత్త క్యారెక్టర్ ఎవరబ్బా? Thank you for watching. Keep smiling, keep reading. నేను మీ అనుష కృష్ణ, సైనింగ్ ఆఫ్.